నమస్తే అండి, నేను Triveni. Welcome to my channel Spiritual Alchemy seven. నేను ఈరోజు మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, మీరు కోరుకునే నిజమైన ప్రేమను ఎలా మేనిఫెస్ట్ చేసుకోవాలి అనేది. మీ పని ప్రేమ కోసం వెతకడం కాదండి, దానికి వ్యతిరేకంగా మీరు నిర్మించుకున్న మీలోని అన్ని అడ్డంకులను వెతకడం మరియు కనుగొనడం. రూమి చెప్తారు, ప్రేమ అనేది మన జీవితాలను అసాధారణమైన మార్గాల్లో మార్చే సామర్థ్యాన్ని కలిగి ఉన్న శక్తివంతమైన శక్తి. ఇది మన ఉనికిలోకి ఆనందం మరియు పరిపూర్ణతను తీసుకురాగల సామర్థ్యాన్ని కలిగి ఉంది అని అంటారు. ప్రేమపూర్వక మరియు సంతృప్తికరమైన సంబంధాన్ని ఆకర్షించడం మరియు విందు చేయడం అనేది స్వీయ ఆవిష్కరణ, స్పష్టత మరియు అభివ్యక్తి యొక్క శక్తిపై లోతైన నమ్మకంతో ప్రారంభమయ్యే ప్రయాణం. లూసిల్ బాల్ అనేవారు చెప్తారు, ముందుగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి మరియు మిగతావన్నీ లైన్లోకి వస్తాయి అంటారు. మిమ్మల్ని మీరు ప్రేమించడం స్వార్థం కాదండి. ఆరోగ్యకరమైన మరియు సంతృప్తికరమైన సంబంధాలను ఆకర్షించడానికి ఇది ఒక అవసరం. మీరు ప్రేమించడానికి ప్రయత్నించినప్పుడు మరియు మిమ్మల్ని మీరు అంగీకరించినప్పుడు సహజంగా మీ వైపు ఇతరులను ఆకర్షించే సానుకూల శక్తిని ప్రసరింపజేయబడింది. స్వీయ ప్రతిబింబం కోసం సమయాన్ని వెచ్చించండి మరియు మీ శ్రేయస్సును పెంపొందించే కార్యకలాపాలలో పాల్గొనండి. స్వీయ సంరక్షణ సాధన. మీకు ఆనందాన్ని కలిగించే హాబీలలో మునిగిపోండి మరియు సానుకూల ప్రభావాలతో మిమ్మల్ని చుట్టుముట్టండి. మీ బలాలను జరుపుకోండి మరియు మీ లోపాలను స్వీకరించండి, ఎందుకంటే అవి మిమ్మల్ని ప్రత్యేకంగా అందంగా చేస్తాయి. మీరు ప్రియమైన స్నేహితుడితో వ్యవహరించినట్లే దయ, కరుణ మరియు గౌరవంతో వ్యవహరించుకోండి. గుర్తుంచుకోండి, మీరు మీలాగే ప్రేమకు అర్హులు. రూమి చెప్తారు, విశ్వం మీ వెలుపల లేదు, మీ లోపల చూడండి. మీకు కావలసినవన్నీ ఇప్పటికే ఉన్నాయి.
మీ పరిపూర్ణ భాగస్వామిని వ్యక్తీకరించడానికి సంబంధంలో మీరు నిజంగా ఏమి కోరుకుంటున్నారో స్పష్టమైన దృష్టిని కలిగి ఉండటం చాలా అవసరం. మీకు ముఖ్యమైన లక్షణాలు మరియు విలువలను ప్రతిబింబించడానికి సమయాన్ని వెచ్చించండి. వాటిని రాసి మీరు ఎలాంటి ప్రేమ మరియు కనెక్షన్ని అనుభవించాలనుకుంటున్నారో ఊహించుకోండి, అంటే విజువలైజ్ చేసుకోండి. ఉదాహరణకు, నా భాగస్వామి నాతో సమానమైన విలువలు మరియు జీవిత లక్ష్యాలను పంచుకుంటారు. నా నమ్మకాలకు అనుగుణంగా మరియు నా ఆకాంక్షలకు మద్దతు ఇచ్చే వ్యక్తి సామరస్యపూర్వకమైన మరియు ఉద్దేశపూర్వక సంబంధాన్ని ఏర్పరచుకుంటాడు. మీ కోరికలను ప్రతిబింబించే అఫర్మేషన్స్ని రాయండి మరియు వాటిని ప్రతిరోజు చదవండి. మీరు కోరుకునే ప్రేమను ఇప్పటికే కలిగి ఉన్న భావనలో మునిగిపోతారు. నిర్దిష్ట బాహ్య లక్షణాలలో చిక్కుకోవడం కంటే మీరు సంబంధంలో పెం పెంపొందించుకోవాలనుకునే భావోద్వేగాలు మరియు అనుభవాలపై దృష్టి పెట్టండి. విశ్వం మీ ఉద్దేశాలకు అనుగుణంగా ఉండే పరిపూర్ణ భాగస్వామిని తీసుకువస్తుందని విశ్వసించండి. టోనీ రాబిన్స్ అంటారు, కృతజ్ఞత అనేది అభివ్యక్తికి తలుపులు తెరిచే కీలకం. ఎంత నిజం కదండి ఇది. ప్రేమ మరియు సంబంధాలను వ్యక్తపరచడంలో కృతజ్ఞత అనేది ఒక శక్తివంతమైన సాధనం. మీ జీవితంలో ఇప్పటికే ఉన్న ప్రి ప్రేమ మరియు సంబంధాలకు కృతజ్ఞతలు తె తెలియజేయడం ద్వారా మీరు మీ వైబ్రేషన్ను పెంచుతారు మరియు మరింత ప్రేమను ఆకర్షిస్తారు. సానుకూల శక్తిని పెంపొందించుకోవడం మరియు మంచిపై దృష్టి పెట్టడం మీ సానుకూల దృక్పథంతో ప్రతిధ్వనించే భాగస్వామిని ఆకర్షించడంలో మీకు సహాయపడుతుంది. కృతజ్ఞత జర్నల్ను ప్రారంభించండి మరియు ప్రతిరోజు మీరు కృతజ్ఞతతో ఉన్న మూడు విషయాలను రాయండి. కుటుంబం, స్నేహితులు మరియు విశ్వం నుండి కూడా మీకు లభించే ప్రేమ మరియు మద్దతు గురించి ప్రతిబింబించండి.
మీ జీవితం మరియు సంబంధాల యొక్క సానుకూల అంశాలపై దృష్టి పెట్టండి, అవి ఎంత చిన్నవిగా అనిపించినా సరే. ఆశావాద మనస్తత్వాన్ని స్వీకరించండి మరియు విశ్వం మీ జీవితంలోకి మరింత ప్రేమ మరియు సానుకూలతను తెస్తుంది. బ్రేన్ బ్రౌన్ అనేవారు చెప్పారు, మీరు ఎవరని అనుకుంటున్నారో వారిని వదిలేయండి, మీరు ఎవరో ఆలింగనం చేసుకోండి అంటారు. తరచుగా గత అనుభవాలు మరియు పరిమిత నమ్మకాలు మనం కోరుకునే ప్రేమను ఆకర్షించకుండా మనలను అడ్డుకుంటాయి. ఉదాహరణకు, మీరు బ్రేకప్ లేదా నిరాశతో ముగిసిన గత సంబంధాల శ్రేణిలో ఉన్నారని ఊహించుకోండి. తత్ఫలితంగా ప్రేమ ఎల్లప్పుడూ బాధతో ముగుస్తుందని మరియు ఆరోగ్యకరమైన సంతృప్తికరమైన సంబంధానికి మీరు అర్హులు కాదనే నమ్మకాన్ని మీరు పెంచుకున్నారు. స్వీయ ప్రతిబింబంలో నిమగ్నమవ్వడానికి నిశ్శబ్దంగా కూర్చుని ప్రేమ మరియు సంబంధాల చుట్టూ ఉన్న మీ నమ్మకాల గురించి జర్నల్ చేయడానికి కొంత సమయం కేటాయించండి. నేను ప్రేమించదగిన వాడిని కాను, అన్ని సంబంధాలు హృదయ విదారకంగా ముగుస్తాయి, లేదా నేను సంతోషకరమైన సంబంధానికి అర్హును కాను వంటి ఏవైనా ప్రతికూల లేదా పరిమిత నమ్మకాలను గుర్తుకు తెచ్చుకోండి. మీరు ఈ నమ్మకాలను గుర్తించిన తర్వాత వాటిని సవాలు చేయండి. విరుద్ధమైన సాక్ష్యాలను పరిశీలించడం ద్వారా ప్రారంభించండి. సంబంధాలలో మీరు పొందిన ఏవైనా సానుకూల అనుభవాలను ప్రతిబింబించండి. అవి చిన్నవి అయినా లేదా తక్కువ కాలం జీవించినా, మీరు ఎవరైనా ప్రేమించినట్టు, ప్రశంసి ప్రశంసించబడినట్లు లేదా మద్దతిచ్చినట్లు భావించిన క్షణాలను మీ మీకు గుర్తు చేసుకోండి. అన్ని సంబంధాలు ప్రతికూలంగా లేవని మరియు ప్రేమ ఆనందం మరియు పరిపూర్ణతను తీసుకురాగలదని ఈ వ్యాయామం మీకు సహాయపడుతుంది. తర్వాత గత అనుభవాలు మీ భవిష్యత్తును నిర్వచించవని మీరే గుర్తు చేసుకోండి. మీరు గతంలో సవాలుగా ఉన్న సంబంధాలను కలిగి ఉన్నందున మీరు ఆ నమూనాలను పునరావృతం చేయడానికి విచారకరంగా ఉన్నారని అర్థం కాదు.
మీ మనస్తత్వం మరియు నమ్మకాలను మార్చడం ద్వారా మీకోసం భిన్నమైన వాస్తవికతను సృష్టించే శక్తి మీకు ఉందని గుర్తించండి. ఇకపై మాకు సేవ చేయని ఈ నమూనాలను గుర్తించడం మరియు విడుదల చేయడం చాలా కీలకం. భావోద్వేగాలను వదిలివేయడం మరియు నమ్మకాలను పరిమితం చేయడం కొత్త మరియు అర్థవంతమైన కనెక్షన్లను మన జీవితంలోకి ప్రవేశించడానికి మార్గాన్ని సుగమం చేస్తుంది. మార్టిన్ లూథర్ కింగ్ అనేవారు చెప్పారు, విశ్వాసంలో మొదటి అడుగు వేయండి. మీరు మొత్తం మెట్లను చూడ చూడవలసిన అవసరం లేదు, మొదటి అడుగు వేయండి అని చెప్పారు. అంటే అభివ్యక్తి ఒక శక్తివంతమైన సాధనమైతే మీ కోరికల పట్ల ప్రేరేపిత చర్య తీసుకోవడం కూడా అంతే ముఖ్యం. విశ్వం మీకు అనుకూలంగా పనిచేస్తోందని మరియు సరైన అవకాశాలు మరియు వ్యక్తులు సరైన సమయంలో మీ జీవితంలోకి వస్తారని విశ్వసించండి. మీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడండి మరియు మీ కోరికలకు అనుగుణంగా ఉండే కార్యకలాపాలలో పాల్గొనండి. సామాజిక సమూహాలలో చేరండి లేదా ఓపెన్ మైండ్ మరియు హృదయంతో ఈవెంట్లకు హాజరవ్వండి. కొత్త అనుభవాలకు ఓపెన్గా ఉండండి ఉండండి మరియు ఇతరులతో ప్రామాణికంగా కనెక్ట్ అవ్వండి. ప్రక్రియను విశ్వసించండి మరియు మీరు చేసే ప్రతి అడుగు మిమ్మల్ని మీ పరిపూర్ణ భాగస్వామికి దగ్గరగా తీసుకువస్తుందని గుర్తుంచుకోండి, లేదా అది మీ ప్రస్తుత ప్రేమకు ప్రేమికుడు కూడా కావచ్చు. మీపై మరియు విశ్వంపై విశ్వాసం కలిగి ఉండండి. ప్రేమ మీ పరిధిలో ఉందని తెలుసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నమ్ముతున్నాను. ఇంతవరకు నా మాటలను విన్నందుకు నా హృత్పూర్వక ధన్యవాదాలు.